హలో, జగిత్యాల నుంచి Zechariah గారు ప్రైజ్ లాడండి.
Hello, praise Lord sir.
క్షీరసాగర మధురం కార్యక్రమం స్వాగతం.
Praise Lord, praise Lord.
బాగున్నారా?
బాగున్నా సార్, మీరు బాగున్నారా?
ఓకే, ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏంటి అడగండి.
వందనాలు
వందనాలు జక్కరి గారు, చెప్పండి.
సార్. మీరు దొరకడం నాకు గొప్ప ఆశీర్వాదం సార్.
దేవునికి స్తోత్రం, చాలా సంతోషం, మీ అభిమానానికి కృతజ్ఞతలు, దైవాశీస్సులు. చెప్పండి ఆయన.
సార్, ఈ ప్రోగ్రామ్ మొదటి నుండి చూస్తున్నా సార్.
అయ్యా
ఎన్నో అసత్యాలు హృదయం నుండి వెళ్ళిపోయినాయి సార్ ఈ ప్రోగ్రాం ద్వారా.
అయ్యా దేవుని స్తోత్రం.
ఆమేన్, హల్లెలూయా.
ఏదైనా మీరు చెప్పని విషయాలు ఉంటే అది సత్యమా అసత్యమా అనే డౌట్ వస్తుంది, అది మళ్ళీ అడగాలనే పరిస్థితి వచ్చింది సార్.
అయ్యా అయ్యా
సార్, ఒక వచనం అర్థమవుతుంది సార్. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను అధ్యాయము ఆరో వచనంలో, అటు పిమ్మట ఐదు వందల వందలకు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయం అనేది కనబడింది.
కనబడే అవును,
చనిపోయి లేచిన తర్వాత ఇప్పుడు ఈ గుంపు ఒక దగ్గర ఉంటే వేరే వేరే ప్లేస్లలో ఉంటే కనబడడానికి ఒక డౌట్ సార్.
ఒక దగ్గర అసెంబ్లీ అయినారు, ఒక్క దగ్గర అందరూ సమకూడి.
సార్
అప్పట్లో రహస్య సంఘమే కదా, సంఘము రహస్య సంఘమే. సంఘము రహస్యంగా యూదులకు భయపడి రహస్యంగా కూడుకున్నారు. అలా కూడుకున్న సందర్భంలో యేసు ప్రభు ఒక్కొక్కనికి కనపడ్డాడంటే ఎవడు నమ్మలేని పరిస్థితి. ఏనాయనా ఇప్పుడు మనం ఇది అప్పటి సిచ్యువేషన్ మనం గమనించాలి. అప్పటి సిచ్యువేషన్ ఎట్లా ఉన్నది అంటే యోహాను సువార్త ఇరవై పంతొమ్మిదో వచనం చూడండి.
ఆదివారం సాయంకాలం నా శిష్యులు యూదులకు భయపడి తాము కూడియున్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి మీకు సమాధానము కలుగును గాక అని వారితో చెప్పెను.
యూదులకు భయపడి ఇంటి తలుపులు మూసుకొని లోపల కూడుకున్నారు శిష్యులు. యేసు ప్రభు శిష్యులు ఒక దగ్గర కూడుకున్నారు అనేది యూదులకు తెలిస్తే వాళ్ళు వచ్చేసి వీళ్ళని పట్టుకుంటారు, దాడి చేస్తారు, రోమా ప్రభుత్వానికి అప్పగిస్తారు, తిరుగుబాటుదారులు వీళ్ళు అని అని భయానికి లోపల కూడుకున్నారు. అట్లాగే ఐదు వందల మంది కూడా ఒకచోట రహస్యంగా కూడుకున్నారు. ఎందుకు అంటే వాళ్ళకి ఎందుకు కనపడ్డాడంటే, ఈ పది మంది శిష్యులు ఉన్నప్పుడు యేసు ప్రభు దర్శనమిస్తే నేను నమ్మను పోమన్నాడు తోమా. ఆ మాట మీకు గుర్తున్నది కదా.
అవును సార్, గుర్తుంది సార్.
ఇప్పుడు ఈ పది మందికి యూదాయేమో ఉరిపోసుకొని చచ్చిపోయాడు. తోమా పని మీద బయటికి పోతే పది మంది ఉన్నారు. అప్పుడు యేసు ప్రభు వచ్చి సమాధానం కలుగును గాకనంటే ఇరవయో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదులో పన్నెండు మందిలో ఒకడైన దిదుమ అనబడిన తోమా వారితో లేకపోయెను గనక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితిమని అతనితో చెప్పగా అతడు, నేను ఆయన చేతుల్లో మేకుల గురుతును చూచి నా వ్రేలు ఆ మేకుల గురుతులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పాను. ఇది పరిస్థితి.
అవును సార్.
పది మంది ఒక్కసారి చూస్తే కూడా ఆ ఒక్కడు నమ్మటం లేదు.
ఆ,
ఈ ఇటువంటి తోమాలు ఒక్కడే కాదు, ఇంకా చాలామంది ఉంటారు కదా సొసైటీలో.
సార్.
కాబట్టి ఒక్కొక్కడికి ఇప్పుడు మగ్దలేని మరియ ఒక్కదానికే కనపడ్డాడు.
ఆ,
అప్పుడు శిష్యులు కూడా నువ్వు పిచ్చిదాను అన్నారు ఆమెను.
అవును సార్.
చచ్చిపోయిన వాడు లేవడం ఏంటి, పిచ్చిదానా, నీకు కల వచ్చిందా ఏంటని ఈ అపోస్తలులే ఆమెను తృణీకరించారు.
అవును సార్.
ఒక్కొక్కరికి కనబడితే మిగతా వాళ్ళు నమ్మడం లేదు, పది మందికి కనపడ్డా కూడా మిగతా వాళ్ళు నమ్మడం లేదు.
ఉమ్.
కాబట్టి ఎవడు కాదనడానికి వీలు లేకుండా అందరూ ఒక చోట కూడి ఉన్నప్పుడు ఐదు వందల మందికి కనపడ్డాడు.
ఆ,
అప్పుడు ఇక ఏ తోమా కూడా కాదనడానికి అవకాశం లేదు. ఏరా కల వచ్చింది, భ్రమ కలిగిందంటే ఐదు వందల మందికి ఒకటే కలుస్తుంది ఎక్కడైనా అని నమ్మనోనే పిచ్చోని చేసేటట్టుగా దేవుడు చేశాడు.
అవును సార్.
అది పని.
అయితే సార్ వేరే వేరే స్థలాల్లో ఐదు వందలు ఉంటే అందరికి ప్రత్యక్షమైనని.
అందరికి ప్రత్యక్షమైనా కూడా ఒక్కొక్కడు చెప్తే మళ్ళీ నమ్మరే జనాలు.
అవును అవును సార్.
మగ్దలేని మరి ఎలాగా త్రోసేస్తారు.
ఆ,
అది ఒక్కొక్కసారి వేరే వేరే చోట ఉన్న ఐదు వందల మంది కనపడ్డాడు అనేది కొంతమంది చెబుతున్న వ్యాఖ్యానం.
అవును సార్.
కానీ అది వాస్తవం కాదు. ఎందుకంటే ఆయన మరణించి లేచిన తర్వాత మొదట కనపడింది ఒక వ్యక్తికి.
అవును సార్.
ఈ సంఘటనల క్రమం మీరు ఆలోచించండి. ముందు కనపడింది ఎవరికి?
మగ్దలేనే
మరి మిగతా శిష్యులు ఆమెను త్రోసేసే తృణీకరించారు కదా. కనుక ఒక్కొక్కరికి కనపడితే ఒక్కడే సాక్ష్యం ఇస్తే ఎవరు నమ్మరు అని పది మందిలోకి వచ్చాడు.
అవును సార్.
ఆ పది మందిని కూడా నమ్మనోడు ఒకడు ఉన్నాడు, తోమా.
అవును సార్.
ఆ క్రమంలో ఇంకా ఎక్కువ సంఖ్య ఒకటేసారి కనపడ్డాడు.
అవును సార్.
అది అన్నమాట.
సార్ ఇంకొకటి ఉంది సార్.
ఇప్పుడు ఈ ప్రశ్న క్లియర్ అయిందా మీకు?
Clear sir.
Right.